శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒకసారి క్షీరసాగరంలో శేష పాన్పు పైన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడికి గరుడ వచ్చాడు. గరుడ శ్రీ మహావిష్ణువుని ఇంకా లక్ష్మీదేవిని అడుగుతూ ఉన్నాడు, నేను భూలోకం అంతా కూడా భ్రమణం చేసి వస్తూ ఉన్నాను. నేను చాలా మందిని చూశాను. వారందరూ కూడా ప్రతిరోజు కూడా స్నానాన్ని చేస్తూ ఉన్నారు. కానీ వారు ఎందుకు దుఃఖంలో ఉంటున్నారు ప్రభు? అసలు స్నానం చేయడానికి ఉత్తమమైన పద్ధతి ఏమిటి? స్నానాన్ని ఎప్పుడు చెయ్యాలి? ఎలా చెయ్యాలి? దయచేసి నాకు చెప్పండి. అలాగే స్నానం చేసేటప్పుడు ఎటువంటి మంత్రాలను జపించాలో కూడా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్పాడు. దానితో పాటు గరుడ మహాలక్ష్మిని కూడా అడుగుతున్నాడు, అమ్మా, భూలోకంలో స్త్రీలు ప్రతిరోజు కూడా స్నానాన్ని చేసి నిన్ను పూజించడం నేను చూశాను. కానీ మీరు ఇప్పటి వరకు వారి ఇంట్లో మీ పాదాన్ని పెట్టలేదు. దానికి కారణం ఏమిటి? గరుడ అడిగిన ప్రశ్నలకు శ్రీ మహావిష్ణువు అన్నాడు, ఓ పక్షిరాజా, నువ్వు సరి అయిన ప్రశ్నలను అడిగావు. స్నానం చేయడం అనేది చాలా ముఖ్యము. స్నానం చేయడం వల్ల మాత్రమే మానవ శరీరము శుద్ధి అవుతుంది. అందుకే మనిషి ప్రతిరోజు కూడా స్నానాన్ని చెయ్యాలి. ఇంకా నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా నేను సమాధానాన్ని చెప్తాను. నేను ముందుగా నీకు ఒక పవిత్రమైన కథను చెప్తాను. ఆ కథను నువ్వు జాగ్రత్తగా విను. ఈ కథలోనే నీకు అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు లభిస్తాయి అని చెప్పిన తరువాత శ్రీ మహావిష్ణువు కథను వివరించడం ప్రారంభించాడు. స్నానం ఏ విధంగా చెయ్యాలో అందరికీ అర్థమయ్యే విధంగా ఈ కథను శ్రీ మహావిష్ణువు చెప్తూ ఉన్నాడు. ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికి సమస్త తీర్థాలలోనూ కూడా స్నానం చేసిన పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. అందుకే అందరూ కూడా కథను పూర్తిగా శ్రద్ధగా వినండి. సగం కథను మాత్రమే విన్నట్లయితే మీకు సగం జ్ఞానం మాత్రమే లభిస్తుంది. ఆ జ్ఞానము దేనికి కూడా పనిచేయదు. శ్రీ మహావిష్ణువు కథ చెప్పడం ప్రారంభించారు. ఓ పక్షిరాజా, ప్రాచీన కాలంలో మధ్య దేశంలో ఒక ధనవంతుడైన సేటు ఉండేవాడు. ఆ సేటుకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. సేటు తన కుమార్తెలకు ఎటువంటి లోటు కూడా లేకుండా వారికి చాలా విలాసవంతమైన జీవితాన్ని ఇచ్చాడు. ఏ లోటు లేకుండా వారిని పెంచారు. ఆ సేటు కుమార్తెలు చాలా అందంగా ఉండేవారు. సేటు తన కుమార్తెలకు అన్నీ ఇచ్చాడు. కానీ తను ఒక తప్పుని చేశాడు. తన కూతుళ్ళకి ఎప్పుడూ కూడా మన సాంప్రదాయాలను కానీ మన గ్రంథాల యొక్క జ్ఞానాన్ని కానీ వాళ్ళకి ఇవ్వలేదు. జీవితంలో అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ సేటు కూతుళ్లకు జ్ఞానము మాత్రము లేదు. డబ్బు, సంపద, అందము అన్నీ కూడా ఉన్నాయి, కానీ జ్ఞానం లేదు. ఆ తర్వాత అతని ముగ్గురు కూతుళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యారు, వివాహ వయసుకు వచ్చారు. అప్పుడు ఆ సేటు అనుకున్నాడు, తన కూతుళ్ళు ముగ్గురికి కూడా మంచి కుటుంబం నుండి అబ్బాయిలను తీసుకుని వచ్చి వివాహం చెయ్యాలి అని అనుకున్నాడు. తను అనుకున్న విధంగానే తను ముగ్గురు కూతుళ్లను కూడా పెద్ద వ్యాపారవేత్తలు మరియు అందంగా ఉన్న యువకులకిచ్చి వారి కూతుళ్లకు వివాహాన్ని చేశాడు. వారి ముగ్గురు కూతుళ్ళు కూడా తన భర్తతో కలిసి రాజభవనంలో నివసించడానికి వెళ్లారు. వారు వెళ్ళిన వెంటనే వీళ్ళకక్కడ గొప్ప స్వాగతం లభించింది. వివాహం జరిగిన తర్వాత అత్తవారింటికి వెళ్లారు. అక్కడ అత్తమామలు కూడా ఈ ముగ్గురు కోడళ్ళకి కూడా చాలా గౌరవాన్ని ఇచ్చారు. ఆ ముగ్గురిని కూడా అందరూ చాలా ప్రేమగా చూసుకున్నారు. వారి ముగ్గురు అత్తవారింట్లో సంతోషంగా జీవించడం ప్రారంభించారు. కానీ వారు ఉదయాన్నే నిద్ర లేచేవారు కాదు, స్నానం చేసేవారు కాదు. స్నానం చెయ్యకుండానే భోజనాన్ని చేసేవారు. ఏదో అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడే దీపాన్ని వెలిగిస్తూ ఉండేవారు. కోడళ్ళు ఈ విధంగా చూసిన అత్తగారు చాలాసార్లు తన కోడళ్లకు చెప్పే ప్రయత్నాన్ని చేసింది. కానీ వాళ్ళు మాత్రము అత్తగారి మాట వినలేదు. అమ్మా ఇలా ఉండకూడదమ్మా అని ఆమె ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా వినకపోయేసరికి ఆమె తన పని తను చేసుకుంటూ ఉండేది. కాలం గడిచే కొద్ది ముగ్గురి కోడళ్ళకి అత్తమామలతో సమస్యలు మొదలయ్యాయి. ప్రతిరోజు కూడా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండేవి. ముగ్గురు భర్తలు కూడా వ్యాపారంలో ఆర్థికంగా నష్టపోవడం ప్రారంభమైంది. క్రమక్రమంగా మొత్తము పూర్తి వ్యాపారం అంతా కూడా ముగిసిపోయింది. ఇతరుల వద్ద అప్పులు చేసి వ్యాపారాన్ని చేయడం మొదలుపెట్టారు. నష్టాలను చూశారు. దాని కారణంగా చాలా ఇబ్బందులు తలెత్తాయి. ఆ ముగ్గురు కూడా ఇంట్లోనే ఉంటూ పదే పదే గొడవలు పడడం ప్రారంభించారు. ఇక వారికి ఉన్న ఆస్తులన్నీ కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అమ్ముకుంటూ వారి ఇంట్లో వస్తువులను కూడా మెల్లిమెల్లిగా అమ్మడం ప్రారంభించారు. చివరికి వాళ్ళు వాళ్ళు ఉండే రాజమహల్ని వదిలేసి ఒక గుడిసెలో జీవనాన్ని సాగించవలసిన పరిస్థితులు తెచ్చుకున్నారు. ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళకి ఆ గుడిసెలో నివసించడం ఇష్టం లేదు. తన తండ్రి తనకి వాళ్ళకి చిన్నప్పటి నుండి కూడా విలాసవంతమైన జీవితాన్ని అందించాడు. అందువలన వాళ్ళు ఆ గుడిసెలో నివసించలేకపోయారు. అందువలన వాళ్ళు వాళ్ళ భర్తలని అత్తమామలని వదిలేసి తల్లిదండ్రులు ఇంటికి వచ్చి తల్లిదండ్రులతో కలిసి జీవించడం మొదలుపెట్టారు. మళ్ళీ పుట్టింటికి వచ్చిన తర్వాత కూడా వారి అలవాట్లలో ఎటువంటి మార్పు కూడా రాలేదు. ముగ్గురు సోదరీమణులు కూడా పుట్టింట్లో సంతోషంగా ఉండడం ప్రారంభించారు. ఉదయాన్నే ఆలస్యంగా నిద్రలేవడము, స్నానం చెయ్యకపోవడము, స్నానం చెయ్యకుండానే ఆహారాన్ని తినడము చేసేవారు. ఈ విధంగా చేస్తూ ఉండడంతో మెల్లిమెల్లిగా తండ్రి వ్యాపారంలో కూడా నష్టాలు రావడం ప్రారంభించాయి. అతని ఆర్థిక పరిస్థితి కూడా క్షీణించడం ప్రారంభించింది. అప్పుడు ఒకరోజు శ్రీ మహావిష్ణువు ఒక సాధువు రూపంలో ఆ సేటు తలుపులు తట్టాడు. సేటు ఆ సాధువును చూసి ఎంతో ప్రేమగా ఇంట్లోనికి స్వాగతం పలికాడు. అతని పాదాలు కడిగి ఆశీర్వాదాన్ని తీసుకున్నాడు. ఆ సాధువుకు నమస్కరించుకుని సేటు తన దుఃఖాలను అన్నింటినీ కూడా ఆ మహర్షికి చెప్పి దానికి పరిష్కార మార్గాన్ని చెప్పమని కోరాడు. సేటు తర్వాత తన కుమార్తెలను కూడా పిలిచి తన కుమార్తెలకు జరిగిన విషయం అంతా కూడా ఆ సాధువుకి చెప్పాడు. అప్పుడు ఆ సాధువు ముగ్గురు కుమార్తెల వైపుకి కూడా తిరిగి చూసేసరికి వాళ్ళకి అసలు నిజం తెలిసింది. ఆ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ చుట్టూ కూడా ఒక నకారాత్మక శక్తుల వలయము అనేది ఏర్పడి ఉంది. వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నకారాత్మక శక్తులు అనేవి వాళ్ళని వదలడం లేదు. ఆ ముగ్గురు కూతుళ్ళకి ఉన్న అలవాట్ల వలనే వారి చుట్టూ కూడా ఒక నెగిటివ్ ఎనర్జీస్ అనేవి చుట్టుముట్టాయి. అందువలనే ఆ సాధువు సేటుతో చెప్పాడు, వీళ్ళు ఎక్కడికి వెళితే అక్కడికి దుఃఖాలు కష్టాలు మాత్రమే వస్తున్నాయి. ఎందుకంటే నీ ముగ్గురు కూతుళ్ళు కూడా చాలా బద్ధకంగా ఉంటారు, ఆలస్యంగా నిద్రలేస్తారు, స్నానాన్ని ఆలస్యంగా చేస్తారు, స్నానం చెయ్యకుండానే భోజనాన్ని చేస్తారు. అందుకే వారి జీవితంలో ఇలాంటి కష్టాలు వస్తూ ఉన్నాయి. అప్పుడు ఆ మహర్షి ఆ వ్యాపారికి అతని కుమార్తెలకు కూడా చాలా ముఖ్యమైన జ్ఞానాన్ని అందించాడు. నేను ఇప్పుడు మీకు ఇచ్చే జ్ఞానాన్ని ప్రతిరోజు కూడా ఆచరించమని చెప్పాడు. అప్పుడు సాధువు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు చెప్తూ ఉన్నాడు, అమ్మా, స్నానాలు నాలుగు రకాలుగా ఉంటాయి. మొదటిది బ్రహ్మస్థానము, రెండవది దేవస్నానము, మూడవది మానవ స్నానము, నాలుగవది రాక్షస స్నానము. ఇవి కాలాన్ని బట్టి వర్గీకరించబడతాయి. మనకి పురాణ గ్రంథాలలో చెప్పబడింది. బ్రహ్మ ముహూర్తంలో చేసే స్నానాన్ని దేవస్నానంగా పరిగణిస్తారు. బ్రహ్మ ముహూర్తము అంటే రాత్రి చివరి గంటలు మరియు సూర్యోదయానికి ఒకటిన్నర నుండి రెండు గంటల ముందు సమయము. అంటే సాధారణంగా గ్రంథాలలో ఈ సమయాన్ని ఉత్తమమైన సమయంగా పరిగణించారు. ఎందుకంటే ఈ సమయంలో వాతావరణంలో అద్భుతమైన శక్తులు అనేవి ఉంటాయి. ఇది దేవతలు సంచరించే సమయము. ఆ సమయంలో మీరు దేవుళ్లను స్మరించుకోవడము, బ్రహ్మ ముహూర్తంలో భగవన్నామ స్మరణ చేస్తూ స్నానాన్ని చేసినట్లయితే అది బ్రహ్మ స్నానము, ఉత్తమమైన స్నానంగా చెప్పారు. ఈ సమయంలో స్నానం చేయడము మరియు స్నానం చేసిన వెంటనే సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం వలన శరీరము మనస్సు కూడా చాలా ఉత్సాహంగా ఉంటాయి. మీ జీవితంలోనికి ఆనందము, శ్రేయస్సు, శాంతి అన్నీ కూడా లభిస్తాయి. రోజంతా కూడా తాజాదనంగా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీ చుట్టూ కూడా ఒక వలయంలాగా ఏర్పడతాయి. అటువంటి వారికి వ్యాధులు, అనారోగ్యాలు అనేవి దూరంగా ఉంటాయి. అతని శరీరం ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా, ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పారు. రెండవ స్నానము దేవస్నానము. ఉదయము ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు చేసే స్నానాన్నే దేవస్నానము అని అంటారు. అన్ని పుణ్య నదులను కూడా స్మరించుకుంటూ ఈ స్నానాన్ని చేయడము ఉత్తమ స్నానంగా పరిగణించబడింది. ఈ సమయంలో స్నానం చేయడం ద్వారా మానవ శరీరంలో సానుకూల శక్తుల ప్రసారము అనేది ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ అన్ని ప్రతికూల శక్తులు మరియు చెడు అంతా కూడా శరీరం నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా దేవస్నానాన్ని చేయడం ద్వారా మనసు స్వచ్ఛంగా పవిత్రంగా మారుతుంది. ఈ సమయంలో స్నానాన్ని చేయడం వలన సంపదలు పెరుగుతాయి అని చెబుతారు. మనిషికి కావలసిన భౌతిక సుఖాలు అన్నీ కూడా లభిస్తాయి. ఆకాశంలో నక్షత్రాలు కనిపించినప్పుడు ఉదయాన్నే చేసే స్నానాన్ని ఋషి స్నానము అని అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వలన మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. మూడవ స్నానము మానవ స్నానము. మానవ స్నానము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య చేసే స్నానాన్ని మానవ స్నానము అంటారు. ఈ స్నానము సూర్యోదయం సమయంలో లేదా సూర్యోదయం అయిన తరువాత ఈ స్నానాన్ని చేయాలి. ఈ స్నానం చేయడం కూడా మంచిదనే చెప్పారు. రోజంతా శరీరంలో తాజాదనము, తేజస్సు మరియు సానుకూల శక్తులు అనేవి ఉంటాయి. ఇది మనకు మనల్ని ఉత్సాహంగా ఉంచడానికి సహాయపడుతుంది. సూర్యోదయం అయిన రెండు గంటల తర్వాత స్నానం చేయకూడదు. అంటే ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేయడము అంత సరి అయినది కాదు. ఈ సమయంలో వాతావరణంలో దైవశక్తి అనేది చాలా తగ్గిపోతుంది. అందుకే మనిషి ఆ సమయంలో స్నానం చేసినా కూడా ఉత్సాహం గాని శక్తి గాని ఉండదు. రోజంతా కూడా తనని తానే సోమరిగానే భావిస్తూ ఉంటాడు. రోజంతా కూడా బద్ధకంగానే ఉంటుంది. పని చెయ్యాలి అనిపించడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేయడం వలన మనిషి జీవితంలోనికి దురదృష్టం వస్తుంది. ప్రతికూల శక్తి అతని శరీరంలో నివసిస్తుంది. అలాంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కూడా దురదృష్టం వెంటే వస్తుంది. ఈ ముగ్గురు ఆడపిల్లలు కూడా ఉదయాన్నే లేటుగా లేచి ఎప్పుడో స్నానాన్ని చేసేవారు. దాని వలన అత్తమామల ఆస్తులన్నీ కూడా నాశనమైపోయాయి. ఇప్పుడు తండ్రి సంపద అంతా కూడా నాశనం అయిపోయింది. సూర్యోదయం అయిపోయిన తర్వాత ఎప్పటికో నిద్రలేచి స్నానం చేసేవారి మనసులో రోజంతా కూడా కోపము, ద్వేషము, ప్రతికూల శక్తులు, బలహీనత మరియు చిరాకు కారణంగా వారు ప్రతి పనిలోనూ కూడా ఇబ్బందులను పడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా బ్రహ్మస్నానము, దేవస్నానము, ఋషి స్నానము లేదా మానవ స్నానము చేయడమే మంచిది. ఈ పుణ్యకాలాలలో ప్రతిరోజు కూడా నిద్రలేసి భగవంతుడిని పూర్తి భక్తితో పూజించడము, ప్రార్థన చేయడము, పూజలు చేయడం వలన మనిషి రోజంతా కూడా ఉత్సాహంగా తన పనిని తను చేయగలుగుతాడు. సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. శరీరాన్ని శుద్ధి చేసుకోవడం వలన మనసు కూడా పవిత్రంగా మారుతుంది. మన సమస్యలకు చాలా వరకు పరిష్కార మార్గాలు అనేవి మనకే కనిపిస్తాయి.
అన్ని రకాల ప్రతికూలతలు కూడా మనలో నుండి తొలగిపోయి దూరంగా వెళ్ళిపోతాయి. ఆనందాలకు, శ్రేయస్సుకు మనకి ద్వారాలు తెరుచుకుంటాయి. సాయంత్రము మరియు రాత్రి సమయంలో అత్యవసరం అయినప్పుడు మాత్రమే స్నానాన్ని చెయ్యండి. శ్రీ మహావిష్ణువు ఈ ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు స్నానం చేయడానికి చేసేటప్పుడు పఠించవలసిన మంత్రాన్ని చెప్పబోతున్నాను, కాబట్టి శ్రద్ధగా వినమని చెప్పారు. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానాన్ని చేస్తారో వారి పాపాలు అన్నీ కూడా క్షణాలలోనే నశిస్తాయి. వారికి ఉన్న దురదృష్టం అంతా కూడా నశించి సుఖ సంతోషాలను పొందుతారు. ఆ మంత్రం ఏమిటి అంటే గంగైచ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. అంటే గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా మరియు సింధు, కావేరి మేము స్నానం చేసే నీటిలోనికి మీరు ఆవాహం ఆవాహనం జరగమని మనం కోరుకుంటూ ఉన్నాము. దయచేసి మీరు అందరూ కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానాన్ని చేసినట్లయితే సమస్త పుణ్య నదులలోనూ కూడా స్నానం చేసిన పుణ్యఫలము అనేది మీకు లభిస్తుంది. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు ఆ ధనవంతుడికి స్నానం యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్పారు. అప్పుడు ఆ మాటలు వింటున్న ఆ సేటు యొక్క ముగ్గురు కుమార్తెలు కూడా తమ తప్పును తాము గ్రహించారు. వారు ముగ్గురు కూడా తమ అత్తవారిళ్ళకు వెళ్ళిపోయారు. వారు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత శ్రీ మహావిష్ణువు చెప్పిన స్నానం యొక్క నియమాలను పాటించడం ప్రారంభించారు. వారు ముగ్గురు కూడా వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం ప్రారంభించారు. రోజు సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం ప్రారంభించారు. రోజు ఉదయాన్నే స్నానం చేయడం ద్వారా వారి శరీరము స్వచ్ఛంగా మారింది. నెగిటివ్ ఎనర్జీస్ కూడా పూర్తిగా నశించిపోయాయి. క్రమక్రమంగా వీరిలో మార్పు రావడం వలన వారి భర్తల వ్యాపారం కూడా సరిగ్గా జరగడం ప్రారంభమైంది. వారు పోగొట్టుకున్నదంతా తిరిగి సంపాదించారు. ముగ్గురు సోదరీమణులు కూడా అత్తమామలతో కలిసి చాలా సంతోషంగా జీవించడం ప్రారంభించారు. అందువలన మానవ జీవితంలో స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందువలనే ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చెయ్యాలి. ఇది చాలా చాలా శుభప్రదమైన విషయము. ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానాన్ని చెయ్యకండి. మీరు ఈ చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే మీ ఇల్లు ఉన్నత స్థానాలకు చేరుకుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.